ఆత్మస్వరూపులందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన పాయింట్ గురించి మాట్లాడుకుందాము. ఒకరికి జరిగిన దానిని నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత సహజ సిద్ధంగానే గత జన్మ పుణ్యం వల్ల కానీ, ఎక్కువ సాధన చేయటం వల్ల కానీ కాస్తో కోస్తో వైరాగ్యం వస్తూ ఉంటుంది. ఆ వైరాగ్యము ఒకేసారి వరదలా వస్తే నష్టం ఉండదు, కానీ ఆ మాత్రం ఈ మాత్రం గృహస్థ ధర్మంలో ఉండి ఒకవైపు సాధన, ఒకవైపు భౌతిక జీవితం గడిపే వాళ్ళకి ఒకేసారి వరదలా రాకుండా ఆదిశంకరులు చెప్పినట్లు బొట్టు బొట్టుగా వస్తుంది. ఈ సందర్భంలో కొంతమంది సాధకులు చేసే తప్పు గురించి ఈరోజు నేను చెప్తున్నాను. వాళ్ళకి కొంచెం కొంచెంగా వైరాగ్యం వచ్చి అన్నిటి పట్ల ఆసక్తి తగ్గుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, నాకు చాలా పరిపూర్ణమైన వైరాగ్యం వచ్చేసింది, ఇంకా నాకు దేని పట్ల ఆసక్తి లేదు అని వాళ్ళలో వాళ్ళకి కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. అంటే నలుగురిలో ఎక్కువగా కలవకుండా ఒంటరిగా జీవించటానికి ఇష్టపడటము, బయటకు రాకుండా ఉండటము, ఇలాంటివన్నీ సహజ సిద్ధంగా జరుగుతాయి. కొన్ని పనులు సాధనకి ఆటంకం కాబట్టి వాళ్ళు కొన్నింటిని మానేయటం మంచిదే సాధన ఉన్నతి కోసం. కానీ ఈ సమయంలో ఏంటి అంటే, వాళ్ళు నేను వైరాగ్యంతో ఉన్నాను కదా, దేనికి అంటకుండా ఉంటే ఇంకా సాధన పెరుగుతుందని కదా అని చెప్పి ఇంట్లో కనుక నాలుగు గోడల మధ్యనే ఉండిపోతే వాళ్ళలో కొన్ని మానసిక వికారాలు మొదలవుతూ ఉంటాయి. దానికి తోడు చుట్టుపక్కల వాళ్ళ నుండి వచ్చే విమర్శలు. ఈ రకంగాను నేను చాలామంది సాధకుల్ని చూశాను. ఎందుకంటే శ్రద్ధగా భక్తిగా సాధన చేసుకునే వాళ్ళకి ఇంట్లో వాళ్ళతో పాటు చుట్టుపక్కల వాళ్ళతో కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది. అందుకే నేను ఎప్పుడూ సాధన విషయంలో రహస్యంగా ఉంచమని చెప్పేది. మన యొక్క సాధన అంతరంగంలో జరగాలి, కానీ బాహ్యంగా ఎలాంటి ప్రచారం ఉండక్కర్లేదు. నన్ను అడిగితే చుట్టుపక్కల వాళ్ళకి అసలు నేను ధ్యానం చేస్తున్నానన్న మాట చెప్పకుండా ఉండగలగటం చాలా ఉత్తమం. కానీ అందరూ దీన్ని గొప్ప విషయం కింద పరిగణించి నేను ధ్యానం చేస్తున్నానని చెప్పటానికి ఇష్టపడతారు. ఎందుకంటే పూర్తిగా మనసు అంతరించుకో అంతరించకపోవటం వల్ల వాళ్ళు ప్రతిదీ కూడా ప్రదర్శన కిందే కొంత చేస్తూ ఉంటారు, అజ్ఞానంతో కూడా. అయితే ఇలా చెప్పేటప్పుడు ఏం జరుగుతుందంటే చుట్టుపక్కల వాళ్ళతోని చాలామందితో సమస్యలు వస్తూ ఉంటాయి. వాళ్ళకి మనం అనుకూలంగా ఉంటూ వారు అడిగిన వస్తువులన్నీ మనం ఇస్తున్నంతకాలం వాళ్ళు మనల్ని ఏ రకంగానూ ఇబ్బంది పెట్టరు. కానీ మన ప్రవర్తన ఏమైనా సరే వాళ్ళకి నచ్చకపోయినట్లయితే మన మీద ఏదో ఒక విధంగా ఏదో ఒక నేరాన్ని మోపుతూనే ఉంటారు. ఇది సమాజంలో అందరికీ ఎదురవుతున్న సమస్యే. అయితే ఇకపోతే ఈరోజు నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, కొన్ని ఆడంబరమైన పనులు బాహ్యంగా తిరిగేటప్పుడు సాధనకి ఇబ్బంది అవుతుందనుకొని కొన్ని విషయాల్ని దూరం పెట్టినా కూడా ప్రతి మనిషి ఎప్పుడూ కూడా ప్రకృతికి దూరం అవ్వకూడదు. ప్రకృతికి అంటే ఎంతసేపు సాధన చేసినా కూడా బయట కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరమైనా సరే ప్రకృతిలో తిరుగుతూ ఉండాలి. ప్రతిరోజు కూడా సూర్యోదయము, సూర్యాస్తమయము ఈ రెండు సమయాలలో మీకు ఎంత అవకాశం ఉంటే అంత సూర్యుడిని చూస్తూ బయట గాలిలో కాస్త తిరుగుతూ ఇలాంటి జాగ్రత్తలు చేసుకుంటూ శరీరంలో జడత్వం పెరగకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాకింగ్ చేయటము, చిన్నపాటి ఎక్సర్సైజులు చేయటము, ఏ రకంగా కదలలేని పరిస్థితి అంటే అనారోగ్యంగా మోకాళ్ళ నొప్పులతోటి కీళ్ళ నొప్పులతోటి ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా సాధన బాగా చేస్తూ శరీరాన్ని కదపలేని వాళ్ళు ఉన్నా కూడా కుర్చీలో కూర్చొని కూడా చిన్న చిన్నపాటి వ్యాయామాలు చేస్తూ ఉండాలి. కదలికలు ఒక్క చేతికర్ర సహాయంతోటైనా సరే బయటకు వచ్చి ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉండాలి. ఈ పనులు కనుక చెయ్యకపోతే వాళ్ళలోని మానసిక వికారాలు పెరిగి అభద్రతా భావంలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. నేను తెలిసిన వాళ్ళ గురించి ఒకరి గురించి ఈరోజు చెప్తాను. ఒకరు బాగా సాధనలో ముందుకు వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళతోని అందరితోటి ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి చాలా వరకు ఎవ్వరితోటి మాట్లాడకుండా మౌనంగా తలుపులు వేసుకొని వాళ్ళలో వాళ్ళే ఉంటూ అలా కొంతకాలం అంటే ఇంచుమించు రెండు మూడు సంవత్సరాలు తలుపు తీయకుండా ఎవరితోటి కలవకుండా మౌనంగా నా సాధన నేను చేసుకుంటే చాలు కదా, ఈ బాహ్యమైన ప్రజలతోటి నాకెందుకు తలనొప్పి, ప్రతి ఒక్కరు కూడా స్వార్థంగా ఉన్నారు, ఇబ్బందిని తెస్తున్నారు అని చెప్పి బయట ఉన్న వాళ్ళందరితోటి కట్ చేసుకొని మౌనంగా సాధన చేసుకుంటున్నాను కదా అని ఒక ఆమె సాధన చేసుకుంటూ ఉండేది. పూర్తిగా జ్ఞానంలోకి వెళ్ళిపోయి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు నాలుగు గోడల మధ్య ఉన్న ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఆ మాత్రం ఈ మాత్రం కొంచెం మాత్రమే సాధన చేసేవాళ్ళు ప్రకృతికి దూరం అవ్వకూడదు. తన విధంగా కనీసం ప్రకృతిలోకి కూడా రాకుండా రెండు మూడు సంవత్సరాలు నాలుగు గోడల మధ్య ఉంటూ సాధన చేస్తున్నప్పటికీ కూడా తన మానసిక పరిస్థితి చాలా గందరగోళము అయోమయంలో పడింది. అంటే ఇంక బయటకు వచ్చి ప్రకృతిలోకి రాకుండా అలా నాలుగు గోడల మధ్య ఉండిపోవటం వలన తను ఎంత సాధన చేస్తున్నప్పటికీ కూడా విపరీతంగా కోపము, అసహనము, ఏడుపు, అంటే ఏ చిన్న కష్టం వచ్చినా కూడా ఊరికినే కళ్ళనీళ్ళు పెట్టుకోవటం, ఊరికినే అరవటం, అసహనం చూపించటం ఈ రకంగా చేస్తూ ఉండేది. కానీ తనలో తాను బాధపడేది. ఎందుకంటే నేను అసలు ఎంత మౌనంగా సాధన చేసుకుంటున్నాను కదా, నా మనసు ఎంత తొందరగా ఎందుకు స్పందిస్తుంది, నాకు అనారోగ్యం ఎందుకు వస్తుంది అని తను అనుకునేది. కానీ ఏకాంతం అనేది భగవంతుడిచ్చిన వరం కదా, నేను ఏకాంతంలో సాధన చేసుకుంటున్నాను కదా అని అనుకునేది. అంటే తన యొక్క పొరపాటు ఎక్కడ జరిగింది అని అంటే, మనుషులకి దూరంగా ఉన్నా పర్వాలేదు కానీ ప్రకృతికి ఎప్పుడూ దూరం అవ్వకూడదు. ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. బయట ఎండ, గాలి, వర్షము అన్నీ బాగా వస్తున్న, అంటే అన్నీ ఆ మూడు అవైలబుల్గా ఒక మొక్కకి లభించినప్పుడు ఎంత చక్కగానో పెరుగుతుంది ఆ మొక్క. అదే ఇండోర్ ప్లాంట్ దగ్గరకు వచ్చేసరికి చాలా కొన్ని మొక్కలు మాత్రమే ఇంటి ముందు నీడలో పెట్టిన మొక్కలు బ్రతుకుతాయి. ఎండలోని ఉన్న మొక్కని తీసుకొచ్చి మన ఇంటి ముందు నీడలో కొనుకు పెట్టినట్లయితే అది పదిహేను ఇరవై రోజుల వరకు గతంలో ఉన్న శక్తి వల్ల అది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా చెట్టు చచ్చిపోతుంది. ఎన్నో మొక్కలు పెంచుతున్న నేను కూడా ఈ విషయాన్ని చాలాసార్లు గమనించాను. అయితే ఆమె చాలాసార్లు అభద్రతా భావంలోకి వెళ్ళిపోతూ ఎక్కువగా అసహనానికి గురవుతూ ఇలా బాధపడుతూ ఉండేది. బాధపడుతూ ఉంటే తనకి మెల్లమెల్లగా తనలో ఉన్న భక్తి చేత, తనకి అంతర్మదనం చేత లోపల నుండే ఆత్మ సూచించినట్లుగా తనకు అనిపించింది. బయటకు వచ్చి ప్రకృతిలోకి తిరగటము, ఎప్పుడైనా సరే కనీసం నెలకొకసారైనా ఎవరినైనా పలకరించి మాట్లాడటము, ఇలా ఏదైనా మెల్లమెల్లగా చేస్తూ ఉన్న రోజు తనకి చాలా హుషారుగా అనిపించేది. అప్పుడు తను ఇలా చెప్పటం జరిగింది, నేను ఇంట్లో పెంచుకునే మొక్కల్ని గమనించాను. ఎప్పుడైనా ఊరెళ్తే ఇంటి ముందున్న మొక్కలన్నీ ఎండిపోయి చచ్చిపోయేవి. అదే ఎండలోని వర్షంలోని ఉన్నవి ఎంతో పచ్చదనంతో ఎంతో ఆరోగ్యంగా పెరిగేవి. అంటే ఒక మొక్కకే కాదు, ఒక మనిషికి కూడా ప్రకృతి ఎంతో అవసరము. ప్రకృతి ఒడిలో లేకుండా నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు మానసిక పరిస్థితి బాగా దెబ్బతిని అది సాధన మీద, శరీరం మీద కూడా ఎంత ప్రభావం చూపిస్తుంది అన్నది నాకు సడన్గా ఒక ఇండోర్ ప్లాంట్ని చూసినప్పుడు నాలో స్ఫురించింది అని చెప్పి ఆమె నాకు చెప్పటం జరిగింది. అంటే నేను పచ్చగా ఉన్న సన్ రైజ్లో ఉన్న మొక్కను తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టి కాసేపు వాకింగ్ చేస్తుంటే ఆ మొక్కని తీక్షణంగా గమనించాను. ఎంత ఆరోగ్యంగా, ఎంత హెల్తీగా ఉంది. అది ఎండలో నుంచి తీసుకొచ్చిన మొక్క కాబట్టి ఇంత ఆరోగ్యంగా ఉంది. అదే ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ అంతగా లేవు. అంటే దీనికి కారణము ప్రకృతిలో ఉన్న మొక్కలు పెరిగినంత ఆరోగ్యంగా నాలుగు గోడల మధ్య పెరిగిన మొక్కల్లో అంత తేజస్సు లేదు. ఇన్ని రోజులు కూడా నేను కూడా సాధన పేరుతోటి నాలుగు గోడల మధ్య ఉండిపోయాను. ప్రకృతిలోకి అసలు రానే రాలేదు. దీనివల్ల నా మానసిక పరిస్థితి, శారీరక పరిస్థితిలో కూడా ఎంతో మార్పు వచ్చింది అని చెప్పి నాకు చాలా సంతోషం కలిగిన విషయం ఏంటంటే, ఎవరూ కూడా తన సమస్యని పరిష్కరించలేదు. తనలో ఉన్న భక్తి చేత, లోపల ఉన్న ఆత్మస్ఫురణ చేత తనకు తానుగా తనలోని మార్పుని తెచ్చుకోవాలి అని తనకి ఆత్మబోధ జరిగింది. ఎప్పుడైతే మనం మంచి మార్గంలో ఉన్నామో కొంచెం లేట్ అయినా కూడా మనకి ఆత్మబోధ జరుగుతూనే ఉంటుంది. మనం మౌనంగా ఉన్నప్పుడు, మనం శుద్ధంగా ఉన్నప్పుడు మనలో నుంచి ఆత్మ మాట్లాడుతూనే ఉంటుంది. ఇక్కడ నేను చెప్పాలనుకునే ముఖ్యమైన పాయింట్ ఏమిటి అంటే, ప్రతిరోజు చిన్నపాటి వ్యాయామం అవసరం. ఎందుకంటే నాడులలో స్తబ్దత ఏర్పడకుండా ఉండటానికి ఇంకా తేలికగా చిన్న చిన్న ప్రాణాయామాలు చేసినా కూడా మంచిదే. అనులోమ విలోమ ప్రాణాయామం లాంటిది. వాకింగ్ అనేది ఇంకా ముఖ్యమైన విషయము. సాధకులందరూ కూడా శరీరానికి సంబంధించి చిన్న చిన్న తేలికపాటి ఎక్సర్సైజులు ఖచ్చితంగా చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, మానసిక ఉల్లాసం కోసం ఎప్పుడూ కూడా రోజులో కనీసం పది నిమిషాలైనా కూడా ప్రకృతిలో గడపటానికి ఇష్టపడండి. బయట ఉన్న వాళ్ళ వల్ల ఇబ్బంది వస్తుందని చెప్పి మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకోకండి. సాధన పెరిగే కొద్దీ మౌనంగా ఉండాలి, ఏకాంతంగా ఉండాలనే కోరిక ప్రతి సాధకుడికి ఉంటుంది. కానీ అట్ the same time మన మనసుని, శరీరాన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏ సిద్ధైనా కూడా ఒక్క రోజులో రాదు. ఒక్క రోజులో వరదపాతలాగా వరదపాతంలాగా మనకి వైరాగ్యము రాదు. అందుకు అది కొద్ది కొద్దిగా వస్తున్నప్పుడు మాత్రం మనం జాగ్రత్తగా కిందకి జారిపోకుండాను ప్రస్తుతంలో ఉంటూనే మనల్ని మనం ప్రతి నిమిషం కాపాడుకోపోతే అనేక సందర్భాలలో మనస్సు ఇరుక్కుపోతూ ఉంటుంది మాయలో, శరీరము ఇరుక్కుపోతూ ఉంటుంది అనారోగ్యంలో. ఈ రెండూ లేకపోతే ఆత్మోన్నతిని మనం సాధించలేము. అందుకే ఎవరిలోని కూడా మానసిక వికారాలు కలగకుండా, అభద్రతాభావం కలగకుండా జాగ్రత్తగా సాధనను సాగించుకోండి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.